నమస్తే. చాట్ జీపీటీ ఒకటి, లేకపోతే ఓపెన్ ఏఐ కానివ్వండి, లేకపోతే ఎక్స్ కానివ్వండి, గ్రోక్ అని కానివ్వండి, ఇవన్నీ మనం వాడుతూ ఉంటాం కదా. ఇవన్నీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ సెర్చ్లో చేస్తూ ఉంటాయి. సో దీంట్లోనే మనకి Perplexity అని ఒకటి వచ్చింది. ఈ Perplexity ఏంటంటే మనకి జియో కానివ్వండి, ఎయిర్టెల్ కానీ, ఇండియాలో ఎవరైతే యూజర్స్ ఉన్నారో వీళ్ళకి ఫ్రీగా Perplexity ప్రో కూడా వచ్చింది. ఇతను ఎవరైతే ఈ Perplexity ఇన్వెంట్ చేశాడో ఆయన ఇండియనే, అరవింద్ అని చెప్పేసి అండి. ఆయన ఫారిన్ కంట్రీస్ లో వాటి చదువుకొని పిహెచ్డి చేసుకొని ఈ Perplexity తయారు చేశారు అన్నట్టు. అంటే ఏఐకి సంబంధించిన అప్డేట్ ఇదంతా. ఒక అప్డేట్ ఏంటంటే ఈ Perplexity వాళ్ళే కామెట్ అని చెప్పి ఒక బ్రౌజర్ తయారు చేశారు అన్నట్టు. ఇప్పుడు మనం గూగుల్ క్రోమ్ వాడుతున్నాం కదా, క్రోమ్ మనం పోయి ఒక సెర్చ్ చేస్తాం. అట్లనే కామెట్ అని ఒక బ్రౌజర్ తీసుకొచ్చారు. ఈ కామెట్ ఏం చేస్తాను, గూగుల్లో కనుక మనము వేరే చార్మినార్ అని కొడితే మనకి ఏం చేస్తారంటే చార్మినార్ ఫోటో చూపిస్తుంది, చార్మినార్ దగ్గర షాపింగ్ చూపిస్తుంది, చాలా యాడ్స్ చూపిస్తుంది. అదే కనుక ఈ కామెట్ కి ఏం చేస్తారు అంటే సేమ్ మనం ఎట్లయితే చాట్ జీపీటీ మనం అడిగినప్పుడు లేకపోతే Perplexity క్వశ్చన్ అడిగినప్పుడు వేరే చార్మినార్ అంటే ఏమంటారు అంటే Charminar located Hyderabad so and so place. Same Comet కూడా అట్లే పనిచేస్తుంది అన్నట్టు. ఏం చేస్తుంది అంటే అంటే లైక్ మనం ఏదైతే టాపిక్ అడుగుతున్నామో ఆ టాపిక్ సంబంధించిన రిలవెంట్ ఇష్యూస్ మొత్తం చూపిస్తుంది. తర్వాత దానికి సంబంధించిన కింద డీటెయిల్స్ ఇస్తా ఉంటుంది. ఆ ఏరియాలో నువ్వు రెస్టారెంట్ చూడదలుచుకున్నావా, ఆ ఏరియాలో షాపింగ్ చేయదలుచుకున్నావా, ఆ ఏరియాలో హెరిటేజ్ వాక్ చేయదలుచుకున్నావా, అట్లా అడుగుతూ ఉంటది. మనం ఏదైతే ఇంట్రెస్ట్ చూపిస్తామో దాన్ని బేస్ చేసుకొని మనకు ముందుకు తీసుకెళ్తా ఉంటది. ఇది కామెట్ యొక్క ప్రత్యేకత. అయితే కామెట్ డైరెక్ట్ గా మనం డౌన్లోడ్ చేసుకోలేము యాజ్ అండ్ ఎప్పుడైతే లాగిన్ అవుతామో అక్కడ క్వశ్చన్ అడుగుతుంది అన్నట్టు. క్వశ్చన్ అడుగుతుంది, మీరు కామెట్ డౌన్లోడ్ చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి. ఒక మెయిల్ లో మనం ఎస్ అని చెప్పిస్తే మనకు మెయిల్ లో ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు అప్పుడు ఆ బ్రౌజర్ డౌన్లోడ్ చేసుకోగలుగుతారు.